వాళ్ళని అలా చూసి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం సంతోషించారు. ఇంతలో బన్ను నీరసంలో కూడా రుద్ర ఇచ్చిన సర్ప్రైజ్కి కళ్ళల్లో నుంచి జారిన ఆనంద బాష్పాలను తుడుచుకుని గబగబా ముగ్గురికి ఫోటోలు తీసి స్మైల్ ప్లీజ్ అన్నాడు సిచ్యువేషన్ లైట్ చేయటానికి. అప్పుడు ముగ్గురు తలెత్తి బన్ను వైపు చూడగానే, ఇంత మంచి అకేషన్లో ఫొటోస్ తీసుకోకపోతే ఎలా? ముందు మీరందరు లోపలికి రండి, it's time to party, it's family time, party చేసుకోవాలి ఈరోజు. డాడీ అప్పుడెప్పుడు అన్నారు కదా అన్నయ్యని మీరందరికీ పరిచయం చేస్తాను, పార్టీ ఏర్పాటు చేస్తానని. ఇప్పుడు ఆ పని చేయండి, మన ఆద్యని అన్నయ్యని అందరినీ పరిచయం చేద్దాము అని సంతోషంగా అంటే రుద్ర ఇషికని ఇవాన్ని వదిలి శక్తి భుజం చుట్టూ చేయి వేసి, నా భార్య శక్తి, మా ఇద్దరికి సగౌరవంగా హారతి ఇచ్చి భార్యాభర్తలుగా లోపలికి ఆహ్వానిస్తారా అని నవ్వుతూ అనగానే శక్తి రుద్ర నడుం చుట్టూ చేయి వేసి చిన్నపిల్లలా ఏడుస్తూ రుద్ర గుండెల్లో ఒదిగిపోయింది. అబ్బా శక్తి, ఇప్పటి వరకు అమ్మా నాన్న, ఇప్పుడు నువ్వు అని అంటుంటే శక్తి ఏడుస్తూనే, ఏమో బావా తెలియట్లేదు, ఏడుపు వచ్చేస్తుంది. నీ సర్ప్రైజ్ నిజంగా నాకు చాలా నచ్చింది బావా, అస్సలు ఊహించలేదు ఇంత పెద్ద సర్ప్రైజ్ నువ్వు ఇస్తావని. Thank you, thank you so much బావా, నాకు ఈ సర్ప్రైజ్ ఇచ్చినందుకు అని ఎమోషనల్ అవుతూ ఉంటే, సరే సరే నీ ఎమోషన్ని నైట్కి తీరిగ్గా చూపిద్దు, కానీ ఇప్పటికైతే కొంచెం హోల్డ్లో పెట్టుకో, మనం ముందు లోపలికి వెళ్ళాలి అని అనటంతో శక్తి చిరుకోపంగా చూసి రుద్ర నుంచి ఒక అడుగు దూరం వేసి నిలబడింది. రుద్ర మాట వినటమే అందరూ సంతోషంగా లోపలికి వెళ్ళి ఇషితని హడావిడి చేసి మరి ఇద్దరికి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించేలా చేశారు. ఇషిత కూడా ఆడపిల్ల లాంఛనాలు ఏవీ తీసుకోకుండానే సంతోషంగా ఇద్దరినీ లోపలికి ఆహ్వానించింది. కుడికాలు పెట్టి లోపలికి వచ్చిన ఇద్దరినీ చూసి అందరూ ఆనందిస్తే సాగర్ సంతోషంగా రుద్రని హత్తుకుంటే నర్మద సంతోషంగా శక్తిని హత్తుకుని, మొత్తానికి సాధించావే, చిన్నప్పటి నుంచి బావ బ్రతుకుంటే నేను చేసుకునే దానిని మావయ్య అనేదానివి అన్నట్టుగానే చేసుకొని చూపించావు. మొత్తానికి ఈ ఇంటి కొడుకుని ఈ ఇంటికి చేర్చావు శక్తి, కంగ్రాచులేషన్స్ అని సంతోషంగా అంటే శక్తి కూడా అంతే సంతోషంగా, thank you mummy, ఇదంతా డాడీ మావయ్య చేసిన పని. వాళ్ళిద్దరూ కానీ నా వెనక లేకపోయి ఉంటే బావ నా సొంత అయ్యేవాడేమీ కాదు, నా ప్రేమ నాకు దక్కేది కాదు అని ఆనందంగా చెప్పింది. సాగర్ రుద్రతో, thank you Ishan, ఇప్పటికైనా నా కూతుర్ని యాక్సెప్ట్ చేసినందుకు అని అంటే, దానిని యాక్సెప్ట్ చేయకుండానే ఇంత దూరం వస్తానా మావయ్య, ఏదో కొన్ని రోజులు ఏడిపించాను అంతేకాని దాని మీద నాకేమీ పర్సనల్ గ్రడ్జ్ ఏమీ లేదు, అదంటే నాకు చాలా ఇష్టం అని నవ్వుతూ చెప్పాడు. సాగర్ తర్వాత ఇష్వాన్, ఇషిత ఇద్దరూ ఒకేసారి వచ్చి రుద్ర ఎదురుగా నిలబడ్డారు కన్నీళ్లతో.
వాళ్ళిద్దరినీ చూసి నవ్వుతూ అక్క బన్ను అంటూ చెరోవైపు నుంచి భుజాల మీద చేతులు వేయగానే ఇద్దరు ఎమోషనల్గా రుద్రని హత్తుకుని, ఇన్ని రోజులు పట్టింది మమ్మల్ని యాక్సెప్ట్ చేయటానికి. మమ్మీ డాడీ అంటే ఓకే, కానీ కనీసం మమ్మల్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు చూడు అన్నయ్య, నీ మీద నేను అలిగాను, బుంగమూతి కూడా పెట్టుకున్నాను అని అన్నాడు బన్ను. ఇషిత కన్నీళ్లు తుడుచుకొని నవ్వుతూ, వద్దురా బాబు, నీ బుంగమూతి చూడలేక ఇక్కడందరూ కళ్ళు తిరిగి పడిపోతారు అని అనగానే రుద్ర నవ్వేస్తే రుద్ర చెంప మీద చేయి వేసిన ఇషిత, ఇప్పటికైనా మన ఫ్యామిలీని యాక్సెప్ట్ చేశావు, చాలా సంతోషంగా ఉంది కన్నా అని రుద్ర నుదుటి మీద ముద్దు పెడితే, I'm sorry అక్క, నీ పెయిన్లో నీకు హెల్ప్గా ఉండలేకపోయాను. ఆ రోజు ఆవేశంలో ఉన్నాను కదా, అందుకే నీ మీద కోపంతో అరిచేశాను అని అంటే, it's okay కన్నా, అర్థం చేసుకోగలను. కానీ ఒకటి, ఆ రోజు నువ్వు నన్ను వెక్కిరించావు చూడు, దానికి మాత్రం నువ్వు తప్పకుండా సారీ చెప్పి తీరాలి అని యాటిట్యూడ్గా అంది. అయితే నేను కూడా తగ్గను అక్క, నాకు ఆ రోజు చాలా కోపం వచ్చింది. పాపం బావ నీకోసం ఎంత బాధపడ్డాడు, కొంచెం కూడా పట్టించుకోకపోతే ఎలా, అందుకే బావ సైడ్ తీసుకున్నాను నేను అని నవ్వుతూ మోక్షిత్ వైపు చూశాడు. మోక్షిత్ కూడా సంతోషంగా అప్పటికే తమని అల్లుడిగా అంగీకరించి ఇషితని తమ ఇంటికి తన భార్యగా పంపించడానికి ఒప్పుకున్నాక మరో గుడ్ న్యూస్తో మనసులో ఉన్న భారం మొత్తం తీరిపోయింది. ముఖ్యంగా ఇషిత ఇషిక అడిగిన ప్రశ్నకి, నా భర్త నన్ను ఏదైనా అనొచ్చు, ఏమైనా చేయొచ్చు మమ్మ, నేను అన్ని రైట్స్ వాడికి ఇచ్చాను, అందుకే వాడు వాడికి నచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇందులో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పటం చాలా చాలా నచ్చింది. ఇషిత తన వైపు స్టాండ్ తీసుకుని అందరికీ జవాబు చెప్పి అందరినీ ఒప్పించి తన ఇంటికి రావటానికి తనని తాను సిద్ధం చేసుకోవటం అన్నిటికంటే ఎక్కువ నచ్చింది. ఇప్పుడు రుద్ర పూర్తిగా ఫ్యామిలీని యాక్సెప్ట్ చేసి అన్ని బంధాలని దగ్గరికి తీసుకుంటూ ఉంటే ఇంకా సంతోషించాడు. ఆ సంతోషంలో, your correct బామర్ది, కనీసం నువ్వైనా నా బాధని అర్థం చేసుకున్నావు. వీళ్ళందరూ అయితే నిజంగా రాక్షసులు తెలుసా, చిన్నప్పటి నుంచి నాతో ఎంత ఆడుకున్నారు. ఇప్పుడు నువ్వు నా పార్టీ కదా, మనమిద్దరం కలిసి వీళ్ళని ఆడుకుందాంలే అని నవ్వుతూ అన్నాడు. తప్పకుండా బావా, నేను మీ పార్టీనే అని చెప్పి తమ వైపే చూస్తున్న తన నానమ్మ, తాతయ్య, బామ్మల వైపు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళని తాకి ఆశీర్వాదం తీసుకుని నానమ్మ, తాతయ్య అని పిలిచి వాళ్ళని హత్తుకున్నాడు.
ఇప్పటికైనా మా బాధ అర్థం చేసుకున్నావు ఈశాన్, చాలా సంతోషంగా ఉంది అని వాళ్ళు కూడా సంతోషాన్ని పంచుకున్నాక ఇప్పుడు పార్టీ చేసుకోవాలి, మనం ఇంత మంచి అకేషన్లో గ్రాండ్గా పార్టీ చేసుకోకపోతే ఎలా? మమ్మీ మమ్మీ ఈ రోజుకి మనమందరం కలిసి బయటికి వెళ్దాం, హ్యాపీగా హోటల్లో డిన్నర్ చేసి నైట్ లాంగ్ డ్రైవ్కి వెళ్దాం మమ్మీ, ప్లీజ్ ఒప్పుకో మమ్మీ అని బన్ను ఇషికని అడుగుతూ ఉంటే ఇషిక తను ఉన్న ఆనందంలో సరే అని ఒప్పుకుంది. దానితో పాటే 2 రోజులు అందరూ పనులు ఆపుకొని సరదాగా బయటికి వెళ్దామని ఇవాన్ చెప్పటంతో అందరూ హుషారుగా సరే అని అన్నారు. శక్తి మాత్రం అప్పుడేనా, ఈ ఒక్కరోజు ఆగాల్సింది కదా అని అనుకుంది మనసులో. తన మనసులో మాట విన్నట్టే ఇవాన్, కానీ ఈ రోజు కాదు, రేపు ఉదయాన్నే మనం 2 రోజులు పిక్నిక్కి వెళ్దాం మన ఫామ్ హౌస్కి, ఓకేనా? ఈ 2 రోజులు అక్కడే అని అనగానే అందరూ ముందు కొంచెం డిసప్పాయింట్ అయిన తర్వాత సరే అని చెప్పారు. ఇషిత ఆ తర్వాత ఇషిక హడావిడిగా కిచెన్లోకి వెళ్ళి అందరికీ ఇష్టమైన ఐటమ్స్ ఒకరిదని కాకుండా ఒక్కొక్కరిది ఒక్కో ఇష్టమైన ఐటెం ప్రిపేర్ చేస్తూ బిజీగా ఉంటే తనకు హెల్ప్ చేయను నర్మదా వైదేహి గారు కూడా వెళ్ళారు. శక్తి రుద్రని చూసి అందరూ రుద్రని ఇంకా వదలకపోవటంతో వాళ్ళ వైపు ఒకసారి చూసి ఇప్పుడు డిస్టర్బ్ చేస్తే కొట్టేలా ఉన్నారు, ఎందుకులే తర్వాత చూసుకుందాం అనుకుంటూ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చి వచ్చేసరికి రుద్ర బెడ్ మీద కూర్చొని ఉన్నాడు. రుద్రని అక్కడ చూసి శక్తి ఆశ్చర్యంగా, బావా నువ్వు ఇక్కడ ఇంత త్వరగా వస్తావని అనుకోలేదు అని నవ్వుతూ చెప్పి, నా డ్రెస్ బావా అని అంటే, ఆల్రెడీ నీ చెల్లెలు తెగ హుషారుగా ఉంది, అందుకే నువ్వు ఇలా రాగానే అలా నీ బట్టల బ్యాగ్ తీసుకువచ్చి ఇక్కడ పెట్టేసింది. క్యాజువల్ వేర్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి, మిగిలినవి రేపు తెచ్చుకుందాంలే అని బ్యాగ్ వైపు చూపించి పైకి లేచి శక్తి వైపు అడుగులు వేస్తుంటే రుద్ర చూపుకి శక్తి బుగ్గలు ఎర్రగా మారి, ఏంటి బావా అలా చూస్తున్నావు? కింద అందరూ నీ కోసం చూస్తూ ఉంటారు, అసలు అయితే ఈరోజు నిన్ను వదలరని అనుకున్నాను అని అంటే, ఈరోజు రాత్రికి నేను నీ దగ్గర ఉండను శక్తి అనగానే శక్తి అయోమయంగా ఎందుకు అన్నట్టు చూసింది. అంత అయోమయంగా చూడకు, ఈరోజు నేను అందరినీ యాక్సెప్ట్ చేశాను కదా, సో అమ్మా నాన్న అడిగారు మాతో పాటు మీరు ముగ్గురు పడుకోండి అని. చిన్నప్పుడు ఆ క్షణం కోసం అమ్మ చాలా ఎదురు చూసిందంట, నా ముగ్గురు పిల్లలు ఒకే చోట మా దగ్గర పడుకుంటే చాలా బాగుంటుందని.
మొదటిసారి అమ్మని యాక్సెప్ట్ చేశాక అడిగింది తీర్చకపోతే ఎలా చెప్పు? సో ఈరోజు ఇద్దరికీ దూరమే. పైగా అక్క వాళ్ళు కూడా ఈరోజు ఇంటికి వెళ్ళటం లేదు, అత్తయ్య వాళ్ళే వస్తున్నారంట ఇక్కడికి. రేపు డైరెక్ట్గా అందరం ఫామ్ హౌస్కి వెళ్ళటమే అని అల్లరిగా చెప్పి శక్తిని కబోర్డ్కి లాక్ చేసి తన భుజం మీద నుంచి కిందకు జారుతున్న నీటి బిందువులని తన పెదవులతో అందుకున్నాడు. బావా అంటూ శక్తి కంగారుగా పిలుస్తూనే రుద్ర చుట్టూ చేతిని వేస్తే, ఉండవే, నిన్ను నా భార్యగా అందరికీ పరిచయం చేశాక పెడుతున్న మొదటి ముద్దు ఫీల్ ఉండనివ్వవే అని అల్లరిగా అంటూనే భుజం నుంచి పెదవుల ముద్రలు వేస్తూ గడ్డం చివరను మునిపంటితో లాగి రొమాంటిక్గా శక్తి కళ్ళల్లోకి చూశాడు. అప్పటికే శక్తి ఒక చెయ్యి రుద్ర జుట్టులోకి, మరో చేతిని రుద్ర నడుం చుట్టూ వేసి కళ్ళు మూసుకొని ఉంది. శక్తి ఫీలింగ్స్ని ఓరకంట చూస్తూనే శక్తి మొహం మొత్తం ముద్దులు పెట్టిన రుద్ర చివరికి పెదవులు అందుకొని తన ప్రేమని అంతా తెలియజేస్తూ ఉంటే శక్తి కూడా రుద్ర చుట్టూ చేతిని వేసి మొదటిసారి ఎంతో సంతోషంగా ఏ భయం లేకుండా రుద్ర ప్రేమని ఆస్వాదిస్తూ ఉంది. దాదాపు 10 నిమిషాల తర్వాత పెదవులు వదిలిన రుద్ర ముందుకు పడిన జుట్టుని వెనక్కి వేస్తూ I love you శక్తి అని అన్నాడు హస్కీ వాయిస్తో. బావా అని శక్తి ఆశ్చర్యంగా చూస్తుంటే, ఇదే మొదటిసారి అన్నట్టు అలా ఎక్స్ప్రెషన్ పెట్టకే, ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను నీకు I love you చెప్పాను అని అల్లరిగా అన్నాడు. ఆ మాటకి శక్తి సిగ్గుపడుతూ మొహం పక్కకి తిప్పేస్తే, అస్సలు వదలాలని లేదే నిన్ను, కానీ కరెక్ట్ టైం కాదు ఇది, లేదంటే అసలు వదిలేవాడినే కాదు అని అల్లరిగా అంటూ శక్తి భుజం మీద ముద్దులు పెడుతూ ఉంటే కింద నుంచి అన్నయ్య త్వరగా రా, ఎంతసేపు అని వినిపించింది బన్ను వాయిస్. వీడు ఏ జన్మలోనూ నిజంగా మన కొడుకుగా పుట్టుంటాడే, అప్పుడు మనం వీడిని నెగ్లెక్ట్ చేసి ఉంటాము, అందుకే మనం కలిసినప్పుడు ఒకటే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నేను యాక్సెప్ట్ చేయకపోతేనే కోతి వేషాలు ఎన్నో వేశాడు, ఇక నేను యాక్సెప్ట్ చేశానుగా ఎన్ని వేషాలు వేస్తాడో. నీరసం వచ్చినా ఆ శరీరానికి మాత్రం యాక్టివ్నెస్ తగ్గదు అని నవ్వుతూ చెప్పి త్వరగా రెడీ అయి శారీ కట్టుకో శక్తి అని తన పెదవుల మీద పెక్కిచ్చి కిందకి వెళ్ళిపోతే శక్తి సంతోషంగా ఎంతో హుషారుగా పాటలు పాడుకుంటూ రుద్ర కోరినట్టే చీర కట్టుకుంది.
రుద్ర కిందకి వెళ్ళేసరికి అందరూ కింద మాట్లాడుకుంటూ ఉండటంతో వాళ్లతో జాయిన్ అయ్యాడు. ఆలోపు ఇషిక అందరి కోసం వేడివేడిగా పకోడీలు రెడీ చేసి తీసుకువచ్చి ఇచ్చింది. అందరూ ఎంతో సంతోషంగా ఉండటంతో ఆ రోజు అందరూ ఒకే దగ్గర ఉండాలని ఫిక్స్ అయ్యారు. దానికి నర్మదా సాగర్ కూడా ఓకే చేయటంతో వెంటనే మోక్షిత్ వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా వెంటనే పిలిపించేశాడు. అందరూ గ్యాదర్ అవ్వటమే ఇల్లంతా చాలా సందడిగా మారిపోయింది. పైగా పండగ వాతావరణం నెలకొనటంతో అందరూ సంతోషంగా తమ జ్ఞాపకాలని బయటికి తీస్తూ ఒక్కొక్కటిగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే పిల్లలు వింటూ ఉన్నారు. ఇషిక, ఇవాన్ ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని తమ జ్ఞాపకాల్లో ఎక్కువగా బాధలే నిండిపోయి ఉండటంతో ఏమీ చెప్పకుండా వాళ్ళు చెప్పేవి వింటూ ఉన్నారు. అలా అలా మోక్షిత్ యాక్సిడెంట్ టైం కూడా చెప్పటంతో మోక్షిత్ ఆశ్చర్యపోయి, ఏంటి నాకు యాక్సిడెంట్ అయిందా? అందుకేనా అప్పుడప్పుడు హెవీ ప్రెజర్ తీసుకుని హెడ్ఏక్ తెచ్చుకుంటున్నాను అని ఆశ్చర్యపోతే, అవును, అందుకే నీకు ఎక్కువగా వర్క్ లోడ్ తీసుకోవద్దని నేను కూడా నీకు హెల్ప్గా ఉండేది. ఆ ఎఫెక్ట్ ఇప్పటికీ నీకు ఉంది. నువ్వు ఇంత పెద్దవాడివైనా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే తట్టుకోలేనంత హెడ్ఏక్ వచ్చి నిద్రపోతే కానీ తగ్గనంత స్టేజ్కి వచ్చేశావు అని నవ్వుతూ అన్నారు మాధవన్ గారు. ఓ, అప్పుడే నా డార్లింగ్ని నేను కాపాడుకున్నానన్నమాట. సూపర్ హీరో అయితే నేను అని అంటే ఇషిత తల మీద మొట్టి ఇదే తగ్గించుకోమనేది అని చిరుకోపంగా అంది. నీకు కుళ్ళే కుళ్ళు, నన్ను అందరూ పొగుడతారని కుళ్ళు, అందుకే ఇలా వాగుతున్నావు అని తనని వెక్కిరించి నవ్వుకుంటూ మిగిలిన వాళ్ళు చెప్పేవి వింటూ ఉన్నారు. ఇంతలో శక్తి రుద్ర కోరినట్టే శారీ పద్ధతిగా కట్టుకుని వచ్చింది. శక్తిని అలా చూసి రుద్ర మనసు శక్తి వైపే లాగుతూ ఉంది. పైగా ఈరోజు అఫీషియల్గా శక్తిని తన భార్యగా అందరికీ ఇంట్రడ్యూస్ చేయటంతో చాలా ఎగ్జైట్మెంట్ ఉంది రుద్రలో. తన ఆనందాన్ని శక్తితో పంచుకోవాలని చాలా ఆశగా కూడా ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఆ రోజు కుదరదని డిక్లేర్ కావటంతో చూపులకే పరిమితమైపోయాడు. ఇంతలో బన్ను హుషారుగా, అందరూ అన్నీ చెప్తున్నారు కానీ మమ్మీ డాడీ మీరెందుకు ఏం చెప్పటం లేదు? మీ లైఫ్లో the best happiest moment ఏది అని అడిగాడు. ఇవాన్, ఇషిక ఒకరి మొహం ఒకరు చూసుకుని, నా లైఫ్లో the best happiest moment అంటే మాత్రం మీ అమ్మ నా జీవితంలోకి వచ్చిన మొదటి రోజు. ఆ రోజు మీ అమ్మ పరిచయాన్ని ఇప్పటికీ మర్చిపోలేను నేను. ఎంత అమాయకురాలో.
నా కార్ కింద పడి దెబ్బ తగిలించుకొని కూడా నేనేమంటాను అని భయపడుతూ నన్ను చూసింది తెలుసా? ఆ చూపే నన్ను కట్టిపడేసి మీ అమ్మకి బానిసని చేసింది అని నవ్వుతూ చెప్పాడు ఇవాన్. ఇషిక కూడా నవ్వుతూ, నేను కూడా మిమ్మల్ని మొదటి చూపులోనే ఇష్టపడ్డాను ఇవాన్ గారు. ఆ రోజులు తలుచుకుంటే నవ్వొస్తుంది. ఎంత భయపడ్డాను మిమ్మల్ని మీ కోపాన్ని చూసి అని అంటే, వావ్, అయితే ఆ కథ వినాల్సిందే, చెప్పండి అసలు మీ పరిచయం ఎలా మొదలైంది అని బన్ను అడగటంతో నవ్వుతూ వాళ్ళ మొదటి పరిచయాన్ని చెప్పారు. ఆ మొదటి పరిచయం తర్వాత ఎదురైన సంఘటనలు గుర్తొచ్చిన ఇద్దరికి మనసంతా భారంగా మారి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత మా ఇద్దరి జీవితాలలో the best moment ఏదైనా ఉంది అంటే అది మాత్రం కేవలం మీ ముగ్గురు మా జీవితంలోకి వచ్చిన ఆ 2 రోజులు. మీరు మా జీవితానికి నిజంగా ఎంత సంతోషాన్ని తీసుకువచ్చారో మీకు కూడా తెలియదు అని నవ్వుతూ చెప్పారు. ఆ తర్వాత సంతోష్ గారు వైదేహి గారిని, ఆ తర్వాత మహాలక్ష్మి గారిని అందరినీ కనుక్కుంటూ ఆ పూట డిన్నర్ అరేంజ్మెంట్స్ చేస్తూనే సరదాగా టైం గడిపేసి అందరికీ ఇష్టమైన డిషెస్ అన్నీ చేశాక ఇషిత, ఇష్వాన్, రుద్ర ముగ్గురు ఇషిక, ఇవాన్లతో కలిసి ఇవాన్ రూమ్కి వెళ్లారు. అప్పటికే ఇవాన్ పని వాళ్లతో మరో బెడ్ అటాచ్ చేసి పెట్టడంతో అందరికీ సరిపోయేలా ఉంది ఆ బెడ్. అది చూసి బన్ను ఎగ్జైటింగ్గా, వావ్, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో కలిసి పడుకోవటం నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అంటూ బెడ్ మీదకి దూకినట్టే ఎగిరి బెడ్ మీద పడితే మిగిలిన నలుగురు నవ్వుకుంటూ బెడ్ మీద వాలాక ఇషిత, ఇష్వాన్, ఇషిక, ఇవాన్ నలుగురు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు రుద్ర. అందరూ అన్నీ మాట్లాడుతున్నారు కానీ నువ్వేం మాట్లాడట్లేదు ఏంటి కన్నా, చెప్పొచ్చు కదా నీ లైఫ్లో the best moment ఏది అని అడిగింది ఇషిక రుద్ర చెంప మీద చేయి పెట్టి ప్రేమగా రుద్ర వైపు చూస్తూ. ఆ చేతి మీద చేతిని పెట్టిన రుద్ర, నా లైఫ్లో the best moment ఏదైనా ఉంది అంటే అది ఆద్య నా జీవితంలోకి వచ్చిన రోజు. చిన్నపిల్లాడినైనా ఆద్య మొదటిసారి నా చేతుల్లోకి వచ్చాక నన్ను చూసి నవ్వింది. ఆ నవ్వు చూసి మొదటిసారి చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యింది మాత్రం శక్తి నా జీవితంలోకి వచ్చాకే. తను నేనెంత కోపంగా ఉన్నా నన్ను నవ్విస్తుంది. నన్ను నవ్వించటానికి తను ఏడవటానికి కూడా సిద్ధంగా ఉంటుంది. ఏ తింగరి పనైనా చేస్తుంది కానీ నా పెదవుల్లో నవ్వు చూడటానికి పిచ్చిదానిలా ఎదురు చూసేది.
దాని ప్రేమకి లొంగకుండా ఉండటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ చివరికి దాని ప్రేమ ముందు ఓడిపోయి పూర్తిగా దానికి లొంగిపోయాను అమ్మా. పిచ్చిది, నిజంగానే నా మీదే ప్రాణాలు పెట్టుకుంది అని శక్తి గురించి ఒక ట్రాన్స్లో మాట్లాడుతూ ఉంటే అందరూ మౌనంగా వింటూ ఉన్నారు. రుద్రకి శక్తి అంటే ఎంత ఇష్టమో అతని మాటల్లోనే అర్థమవుతూ ఉంటే ఇవాన్ గర్వంగా, మరి అది నా మేనకోడలంటే అన్నీ నా పోలికలే, దానికి ప్రేమ చూపించడంలో కూడా నాలానే ఇన్ఫినిటీ లెవెల్లో చూపిస్తుంది అని అన్నాడు. అదైతే నిజమే, దాని చదువుని వదిలేసి మరీ నా కోసం వచ్చేసిందంటే అక్కడే అర్థమవుతుంది దాని ప్రేమ. ఈ లైఫ్లో దాన్ని వదులుకోలేని నాన్న, దాన్ని వదులుకొని బ్రతకలేని పరిస్థితికి వచ్చేశాను. మీరు నా లైఫ్లో ఇచ్చిన the best gift ఏదైనా ఉంది అంటే అది శక్తి మాత్రమే. అది నా లైఫ్లో ఉన్నంతకాలం నేను చాలా చాలా సంతోషంగా ఉంటాను అని అన్నాడు. ఖచ్చితంగా ఉంటుందిరా, ఎక్కడికి వెళ్తుంది నిన్నొదిలి అని ఇషిక నవ్వుతూ అని ఇషిత వైపు తిరిగి, ఇంటికి మోక్షిత్ని అంత ఈజీగా ఎలా యాక్సెప్ట్ చేశావు ఇషు, ఏం జరిగింది అని అడిగింది Ishika. Thank you for listening and please like, share, comment.